ఏప్రిల్ ఎనిమిదిన అల్లు అర్జున్ బర్త్డే. ఆయన ఈసారి నలభై మూడవ పుట్టినరోజును చాలా ఘనంగా జరుపుకుంటున్నారు. ఈసారి అల్లు అర్జున్ బర్త్డేను టాలీవుడ్ పెద్దగా పట్టించుకోవడం లేదు. టాలీవుడ్ స్టార్స్ ఎవరూ అల్లు అర్జున్కు పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పలేదు. యంగ్ టైగర్ ఎన్టీఆర్తో పాటు సమంత, రకుల్ ప్రీత్ సింగ్, రష్మిక, విజయ్ దేవరకొండ, సిద్ధు జొన్నలగడ్డ వంటి కొంతమంది తప్పించి మిగిలిన స్టార్స్ ఎవరూ అల్లు అర్జున్ బర్త్డేను పట్టించుకోలేదు. బన్నీకి చాలా క్లోజ్గా ఉండే ప్రభాస్, రానా లాంటి స్టార్స్ కూడా అల్లు అర్జున్ను విష్ చేయకపోవడం ఫ్యాన్స్కు షాక్కి గురయ్యారు. ముఖ్యంగా మెగా కాంపౌండ్ నుంచి అల్లు అర్జున్కు పుట్టినరోజు శుభాకాంక్షలు రాలేదు. ఎవరు చెప్పినా చెప్పకపోయినా మెగాస్టార్ చిరంజీవి పక్కాగా బన్నీని విష్ చేసేవారు. కానీ ఆయన కూడా ఈసారి విష్ చేయకపోవడం మెగా ఫ్యాన్స్ను కూడా షాక్కి గురిచేసింది. అయితే పవన్ కళ్యాణ్ చిన్న కొడుకు మార్క్ శంకర్కు సింగపూర్లో ప్రమాదం జరగడంతో మెగా ఫ్యామిలీ అంతా హడావిడిలో ఉన్నారు. చిరు, పవన్ సింగపూర్కు వెళ్లారు. దాంతో మెగా కాంపౌండ్ నుంచి బన్నీకి విషెస్ రాలేదు. అయితే ప్రతి చిన్న విషయంతో ట్విట్టర్ వేదికగా స్పందిస్తుంటారు సూపర్ స్టార్ మహేష్ బాబు. ఎవరి బర్త్డేలు, అవార్డులు, విన్నింగ్ మూమెంట్స్ను వదిలిపెట్టకుండా విష్ చేస్తారు. కానీ ఈసారి బన్నీ బర్త్డేను ఆయన ఎలా మర్చిపోయారనేది అందరికీ ఆశ్చర్యం కలిగిస్తుంది. ఈ క్రమంలో అల్లు అర్జున్ను కావాలని ఇండస్ట్రీకి దూరం పెడుతుందా అన్న వాదన కూడా వినిపిస్తుంది. అల్లు అర్జున్ జాతీయ స్థాయిలో టాలీవుడ్లో పేరు నిలబెట్టాడు. పుష్ప సినిమాతో బాహుబలి రికార్డ్ బ్రేక్ చేశారు. ఇన్నేళ్ల తెలుగు సినిమా చరిత్రలో ఎవరికీ సాధ్యం కాని జాతీయ అవార్డును సాధించి పెట్టాడు. ఇంత చేసినా ఐకాన్ స్టార్కు దక్కాల్సిన గౌరవం దక్కలేదు. కనీస స్పందన కూడా టాలీవుడ్ నుంచి కరువైందంటూ ఫ్యాన్స్ మండిపడుతున్నారు. దేశం మొత్తం గర్వపడేలా చేసిన అల్లు అర్జున్ని మన టాలీవుడ్ సెలబ్రిటీలు ఎందుకు పట్టించుకోవడం లేదు? అతని సక్సెస్ని చూసి అసూయపడుతున్నారా అని అభిమానులు కామెంట్స్ చేస్తున్నారు.